Next question ninety four, సాంఘిక సంక్షేమ మంత్రి గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు అవునండి, రెండవ ప్రశ్నకు సమాధానం అవునండి, మూడవ ప్రశ్నకు సమాధానం పరిశీలన ఉంది అధ్యక్ష.
సార్, ఇప్పుడు ప్రశ్న వేసిన సభ్యులు రాలేదు
నేను నేను వస్తాను, నేను క్వశ్చన్
అంటే దీంట్లో మీకు నేమ్ లేదు, సిగ్నేచర్ లేదు, అంచేత పో ఈ సమాధానం చెప్పారు.
అది లేదు, ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి నేను
నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం.
నేను చెప్తాను.
వద్దమ్మా, అది వేయకూడదు, అది వేయకూడదు, అవదు.
అవునా?
మంచిదంటే ఆల్రెడీ సిగ్నేచర్లు ఉన్నారు, లేరు. ఓకే,
అనుమతి లేదు కదా.
చంద్రశేఖర్ గారు కూడా లేరు కదా.
ఎందుకు వాళ్ళు మనకెందుకు?
వన్ ఎయిట్ క్వశ్చన్ అవర్ పూర్తయిందండి, టూ అవర్స్ పైన అయింది. నోనమ్మా, ప్లీజ్ ప్లీజ్, ఇప్పటికే అసలు క్వశ్చన్ అవర్ అమ్మా, ప్లీజ్. మంత్రి గారు కూడా సమాధానం చెప్పాలి దీనికి. ముందు మంత్రి గారు సమాధానం చెప్పిన తర్వాత మాట్లాడదాం.
సార్, సాంబశివరావు గారు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ కానీ, పార్థసారథి గారు కానీ దీని మీద అనేక అంశాలని లేవనెత్తారు అధ్యక్ష. శ్రీధర్ రెడ్డి గారు లేవనెత్తినటువంటి దేవరపాలెం నరసింహస్వామి దేవాలయానికి సంబంధించి కేంద్రం ఇచ్చినటువంటి నిధుల్ని అడిగారు. దాన్ని తప్పకుండా పరిశీలిస్తాం, ఎక్కడుంది అనేటువంటిది ఆ సభ్యుడికి కూడా తెలియజేస్తాం అధ్యక్ష. దాంతోపాటు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అనేటువంటిది అమృత్ పథకం, మీ జిల్లా మంత్రి గారే ఉన్నారు, తప్పకుండా వారు దాన్ని పూర్తి చేస్తారనేటువంటిది నమ్మకాన్ని కలిగిస్తున్నాం అధ్యక్ష. ప్రధానంగా అనేక కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు ఆగిపోయినటువంటి విషయం వాస్తవం అధ్యక్ష. ఇక్కడ అరవై శాతం వాళ్ళు ఇచ్చేటువంటి స్కీమ్స్ కొన్ని ఉన్నాయి, డెబ్బై శాతం వాళ్ళు ఇచ్చేటువంటి స్కీమ్స్ ఉన్నాయి. మనం ముప్పై శాతమో నలభై శాతమో పెడితే మనకు ఉపయోగపడేవి. చిన్న పిల్లలకు ఉపయోగపడేటువంటి పథకాల్ని కూడా వీళ్ళు ఉపయోగించుకోలేదు, మహిళలకు ఉపయోగపడేటువంటి పథకాలను ఉపయోగించుకోలేకపోయారు, రైతులకు ఉపయోగపడేటువంటివి, ట్రైబల్స్కు ఉపయోగపడేటువంటివి, దళితులకు ఉపయోగపడేటువంటివి, ఇట్లా అన్ని వర్గాల ప్రజల కోసం కేంద్రం ఇచ్చేటువంటి నిధుల్ని కూడా సద్వినియోగం చేసుకోకుండా దాదాపు ఆ పథకాలన్నీ ఆగిపోయి ఇవాళ ఎకానమీనే ఒక గ్రైండింగ్ హాల్ట్కి వచ్చేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు అధ్యక్ష. తప్పకుండా దీన్ని సభ్యులు అడిగారు మన వైట్ పేపర్ పెట్టాలని. ఈ నెల ఈ ఈ సెషన్ చివరి రోజుల్లోనే ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం మీద ఇదే సభలో మనం వైట్ పేపర్ ప్రవేశపెట్టబోతున్నాం. దాని తరువాత తప్పకుండా సభ్యులు అడిగినట్టు సాధ్యమైనంతగా ఈ సమాచారాన్ని ఇంకో రూపంలో తీసుకొస్తే మరిన్ని వివరాల్ని సభ్యులందరికీ కూడా అందజేస్తాం. ఎందుకంటే అధ్యక్ష, రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలి అధ్యక్ష, పరిపాలన అనంటే ఎట్లా జరుగుతుంది? మేము చెప్పింది ఏదో నాలుగు పథకాలు చేస్తే చాలు అనేటువంటిదా, లేకపోతే సమగ్రమైనటువంటి అభివృద్ధిని కేంద్రం రాష్ట్రం కలిసి చేయాలా అనేటువంటిది ప్రజలు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. తప్పకుండా ఈ వివరాలన్నింటి కూడా సభ ముందు పెడతామనేటువంటిది కూడా మీకు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. నెక్స్ట్
వచ్చిన వారు ముగిసిందండి. ఒక విన్నపం, Question number ninety four ninety six ఇది సమాధానం ఇచ్చినట్లుగా మీరు అందరూ భావించాలి. కారణం ఏంటంటే ఎవరైతే క్వశ్చన్ వేశారో ఆ సభ్యులు రాలేదు, అంచేత సమాధానం చెప్పినట్టుగా భావించుతున్నాను. Question number one zero four మంత్రి గారు ఢిల్లీలో మీటింగ్లో ఉన్నారు, అంచేత ఈ క్వశ్చన్ పోస్ట్పోన్ చేస్తున్నాం. ఇప్పుడు జీరో అవర్, జీరో అవర్ కూడా నేను కోరేది ఏంటంటే క్వశ్చన్ అవర్ మనకు వన్ అవర్ ఇచ్చారు టైం అనుకున్నాం, రెండున్నర గంటలు అయింది ఫస్ట్ సమావేశం కాబట్టి నడిపించాం. ఇప్పుడు జీరో అవర్ మనకు ఇస్తున్నా స్టార్ట్ చేస్తున్నాను. సభ్యులు చాలామంది పేర్లు ఇచ్చారు. ఒక్కొక్క నిమిషంలో పూర్తి చేస్తే మంచిగా, మళ్ళీ బ్రేక్ ఉంది, టీ బ్రేక్ కూడా ఉంది కాబట్టి ఒక్కొక్క నిమిషంలో చేస్తే అందరికీ వస్తుంది, లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ మాట్లాడే అవకాశం వస్తుంది. ఓకే, జీరో అవర్ అండి. రాధాకృష్ణ గారు, తణుకు ఎమ్మెల్యే గారు.
అధ్యక్ష, పదహారవ శాసనసభలో నాకు అవకాశం రావడానికి కారణమైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యంగా రాష్ట్రంలోనే ఒక మంచి మెజారిటీతో గెలిచే విధంగా అవకాశం కల్పించి ఆశీర్వచనాలు ఇచ్చినటువంటి మా తణుకు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ సభా వేదికగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అధ్యక్ష, ముఖ్యంగా ఈరోజు మా నియోజకవర్గంలో ప్రవహిస్తున్నటువంటి వయ్యేరు యనమదర్రు డ్రైను సంబంధించి అప్స్ట్రీమ్లో నందమూరు అక్విడక్ట్ ఏదైతే ఉందో దాన్ని డెమాలిష్ చేసిన తర్వాత ఈ డ్రైన్ ద్వారా రైనీ సీజన్లో ఫ్లడ్ టైంలో ఎక్సెస్ వాటర్ అంతా కూడా ఎక్కువగా రావటం జరుగుతుంది. దానివలన మా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కోనాల, ముద్దాపురం, దువ్వ, వరిగేడు, తిరుపతిపురం గ్రామాల గుండా వెళ్ళేటటువంటి ఈ డ్రైన్కి సంబంధించినటువంటి స్లూయిస్లన్నీ కూడా, గేట్స్ అన్నీ కూడా పాడైపోయి ఉండటం వలన ఈరోజు పంటలన్నీ కూడా పూర్తిగా దెబ్బతినేటటువంటి పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. ముఖ్యంగా వరద సమయంలో ఈ గేట్లన్నీ ఈరోజు దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టి వాటిలన్నింటినీ కూడా రిపేర్ చేసి సక్రమంగా చేస్తే మనం ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వాల్సినటువంటి అవసరం రాదు అధ్యక్ష. ఇది ప్రతి సంవత్సరం కూడా రైనీ సీజన్లో ఈ గ్రామాలన్నింటిలో కూడాను కూడా వరదల వలన పంటలన్నీ కూడా పాడైపోయి రైతులన్నీ కూడా రైతాంగం అంతా కూడా తీవ్రమైనటువంటి నష్టపడు నష్టపోతున్నారు అధ్యక్ష. అదేవిధంగా ముఖ్యంగా ఈ సంవత్సరం కూడా జూలై నెలలో వచ్చినటువంటి వర్షాలు, అధిక వర్షాల కారణంగా ఈరోజు పంటలన్నీ కూడా పూర్తిగా పాడైపోయే విధంగా రైతులు ఇప్పటి వరకు పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టారు. ఈరోజు వారి రైతులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఇక్కడ ఉన్నటువంటి డ్రైన్లు గుండా వెళ్ళేటటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి స్లూయిస్లన్నింటి మీద కూడా రిపేర్లు చేసే విధంగా నిధులు కేటాయించి తక్షణమే వచ్చే సీజన్కైనా వీటినన్నింటినీ కూడా ఈ సమస్యని పరిష్కరించాలని మీ మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
దయించి మంత్రులందరూ కూడా మంత్రులందరూ కూడా జీరో అవర్లు కూడా మీరు నోట్ చేసుకోవాలి ప్లీజ్, దయించి. రెండు రామాంజులు గారు, బి రామాంజులు గారు నోట్ చేసుకోవడం.
అధ్యక్ష
చెప్పండి సార్.
అధ్యక్ష పదహారవ అసెంబ్లీలో మాట్లాడే అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్ గారికి, నా నియోజకవర్గ ప్రజలకి, మీకు అందరికీ నమస్కారం. భీమవరం నియోజకవర్గం గత ఐదు సంవత్సరాలుగా పంట కాలువలు, మురికి కాలువలు తవ్వకపోవటం వల్ల మొన్న జూన్ నెలలో కురిసిన వర్షాలకి పొలాలన్నీ మునిగిపోయి రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ పంట కాలువ తవ్వటం కానీ మురికి కాలువ తవ్వటం కానీ జరగలేదు. దీనివల్ల రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. డ్రైన్స్ అన్నీ కూడా ఆక్యుపేషన్స్ గురైపోయినాయి. పదిహేను మీటర్లు వెడల్పున్న డ్రైను మీటర్ వెడల్పు కూడా లేదు ఇప్పుడు. దీని మీద మీరు ప్రభుత్వం చర్య తీసుకుపోతే రైతులు వ్యవసాయం చేసే పరిస్థితి లేకుండా పోయింది. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, డ్రైన్స్ పంట కాలువలు అభివృద్ధి పరచకపోతే వ్యవసాయం కుంటుపడే ప్రమాదం ఉంది. ఈ భీమవరం నియోజకవర్గంలో ఏ పంట కాలువ కూడా సరిగ్గా ప్రవహించే పరిస్థితి లేదు. ఏ మురుగు కాలువ కూడా బయటికి నీరు వెళ్ళే పరిస్థితి లేదు. దుక్కు వర్షం వస్తే చేలు మునిగిపోయే పరిస్థితి వచ్చింది. దీని మీద మీరు చర్య తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
అరవింద బాబు గారు.
అధ్యక్ష ధన్యవాదాలు.
మరి పల్నాడు జిల్లా తలమానికమైన నాగార్జున సాగరు కుడి కాలువ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా దాదాపు నూట ముప్పై ఆరు కిలోమీటర్లు సాగునీరు అందిస్తుంది. దాదాపు దర్శిదాకా గుంటూరు మేజరు, అద్దంకి మేజరు, అదేవిధంగా చిలకలూరిపేట మేజరు ఈ విధంగా సాగునీరు అందిస్తూ ఉంటుంది. మరి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా chandrababu naidu గారు ఐదు వేల కోట్ల రూపాయలతోటి కాలువల మొత్తాన్ని కూడా ఆధునీకరణ చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో నాగార్జున సాగర్ కుడి కాలువ మరి పారుదల కూడా ఎవరు పట్టించుకోలేదు అధ్యక్ష. ఆనాటి ముఖ్యమంత్రి.